ఎర్లీ మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో A P thirty nine T U triple eight six వెహికల్లో ఎనభై బాక్సులు కర్ణాటక లిక్కర్ అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా ఏ వన్ గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమార్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని ఎనభై బాక్సుల లిక్కర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి. టీంలు గాలిస్తా ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. గత నాలుగు నెలల బట్టి కూడా సుమారు నెలకి నలభై వేల కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. అరవై వేల నుంచి లక్షకి వెళ్ళింది. సో అంతే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జనం విలువ సుమారు మూడున్నర లక్షలు కొన్ని ఆదోని పరిసరాలు సమాచారం రాలేదు, బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరికడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేశాము, ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నింటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, ఇది తెచ్చేయడానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకటి మాకు నిర్ధారణ కాలేదు, ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద లేవు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది. మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జరిగింది పది పెట్టిలో ఒకటి దొరికింది, ఐదు కేసులు ఒకటి దొరికింది. కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అక్రమ మద్యం విషయంలో ఒక్క పాదం మాత్రమే. దాని వెనక ఎవరున్నా, రాజకీయ నాయకులు ఉన్నా, రౌడీలు ఉన్నా, ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తల గేది ఒత్తిడి లేదు. చేసేదాకా కూడా మేము ఉండము. మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటాం. మాకు ప్రత్యేకమైన ఫిర్యాదు రావట్లేదు, బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం. మనకు ఉదాహరణ ఇక్కడ రెండు వందల యాభై శాతం పెరిగింది సేలు ఆదోన్లో గత నాలుగు నెలలు బట్టి కూడా. గతంలో ఉన్న సేలుకి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం రెండు వందల యాభై పెరిగింది, కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం. సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మధ్య ఇది అమ్మడానికి వీల్లేదు. ఉంటే పీడీ యాక్ట్లు కూడా పెడతాము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ లో మిగతా ఎవరి పేర్లు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. తర్వాత విషయాలు ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు పార్టీలు వేరు వేరు, బట్ ఇందులో నేరం ఎవరు చేశారు, ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం, దానికి పార్టీలతో సంబంధం లేదు. షేక్ సయీద్ బాషా, అజయ్ కుమార్, నాగిరెడ్డి.
వాళ్ళ ఊరు
ఆదోని ఆదోని ఆదోని.
ఆదోని. సార్, ఇంకోటి మనకి డివిజన్.